Operation Sindoor consequences చాలా స్పీడ్గా మారుతున్నాయి. ఎప్పుడైతే ఇండియన్ ఆర్మీ pakistan లో లేదా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్న ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసి వంద మందిని చంపేసిందో అప్పటి నుంచి pakistan కి కంటగింపుగా మారింది. ఆ ఉగ్రవాదుల అంత్యక్రియల్లో స్వయంగా pakistan మంత్రులు పాల్గొన్నారు. సో ఇట్లాంటి టైంలో ఆ ఉగ్రవాదుల్ని ఏరివేత అనేది pakistan కి నచ్చని విషయం. దాంతో ఇమీడియట్ గా గురువారం రాత్రి india pakistan బార్డర్ కి దగ్గరగా ఉన్న ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇండియన్ సిటీస్ మీద అటాక్ చేయడానికి pakistan ట్రై చేసి బొక్క బోర్ల పడ్డది. అంతేకాదు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ pakistan లోని పంజాబ్ ప్రావిన్స్ లాహోర్ లో ఉన్న Pakistan airborne warning and control system ని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ధ్వంసం చేసింది, తొత్తుని నామరూపాలు లేకుండా చేసింది. ఇది pakistan కి చాలా పెద్ద దెబ్బ. అసలు ఏంటి ఈ ఎయిర్బోర్న్ వార్నింగ్ రాడార్ అంటే? ఇది ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ ని ట్రాక్ చేసే ఒక సిస్టమ్. అంటే శత్రువుల యుద్ధ విమానాలు కానీ, శత్రువుల మిసైల్స్ కానీ, శత్రువుల రాడార్లు, డ్రోన్లు ఇట్లాంటి వాటిని ఈ రాడార్ ట్రాక్ చేసి ఆ దేశానికి సమాచారం అందిస్తుంది. అంతేకాకుండా ఈ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ అంటే యుద్ధ విమానాలు కానీ, డ్రోన్లు కానీ, మిసైల్ కానీ వీటిని అటాక్ చేయడానికి కూడా తగిన చర్యలు తీసుకుంటుంది. ఈ సిస్టము pakistan లోని పంజాబ్ ప్రావిన్స్ లాహోర్లో ఉంది. ఈ సిస్టమ్ మీద ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దాడి చేసి దాన్ని నామరూపాలు లేకుండా నాశనం చేయడంతో pakistan కి గట్టి దెబ్బ తగిలింది. ఎందుకంటే యుద్ధంలో ఏ దేశమైనా ఫస్ట్ అటాక్ చేసేది శత్రు దేశం మీద, ఎయిర్ ఫోర్స్ మీదనే. సో లాహోర్లో ఉన్న ఈ సిస్టమ్ కనుక కరెక్ట్గా పనిచేస్తే ఇండియా యుద్ధ విమానాల్ని కానీ, ఇండియా మిసైల్స్ని కానీ, ఇండియా డ్రోన్లను కానీ, ఇంకా గగనతలంలో ఫైట్ చేసే ఏ ఆబ్జెక్ట్ నైనా pakistan ఈజీగా ట్రాక్ చేయగలుగుతుంది. సో ఈ సిస్టమ్నే కనుక మనం దాడి చేస్తే ఇండియా యుద్ధ విమానాల్ని ట్రాక్ చేయడం pakistan కి అంత ఈజీ కాదు. అందుకే ఇండియా ఈ రాడార్ మీద దాడి చేసి పనికి రాకుండా చేసింది దాన్ని. సో దీనివల్ల మనకొచ్చిన లాభం ఏంటంటే ఇప్పటి వరకు ఇండియా భూభాగం నుంచే pakistan మీదకి మిసైళ్లను ప్రయోగించాం. మన యుద్ధ విమానాలు pakistan గగనతలంలోకి దూసుకెళ్లి అక్కడ ఉన్న టార్గెట్లను ఫినిష్ చేసేయచ్చు.